స్టార్ మాలో అతి త్వరలో నిన్ను కోరి, ఇంటింటి రామాయణం, చిన్ని ఇలా మూడు సరికొత్త సీరియల్స్ ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఇక స్టార్ మాలోనే ఎండ్ కానున్న సీరియల్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గుప్పెడంత మనసు. ఈ సీరియల్ ఒకప్పుడు మంచి క్రేజ్తో ప్రసారమైనప్పటికీ గ్యామ్ సీరియల్లో మెయిన్ లీడ్ అయిన రిషియే కనిపించకపోవడంతో ఈ సీరియల్కి వస్తున్న టీఆర్పీ రేటింగ్స్ క్రమేపీ తగ్గుతూ వస్తున్నాయి. అలానే పాపే మా జీవనజ్యోతి, నాగపంచమి, మళ్ళీ ఈ నాలుగు సీరియల్స్లో మూడు సీరియల్స్ను ఎండ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం రేటింగ్స్ డౌన్ అవుతున్న మరొక సీరియల్ కృష్ణ ముకుంద మురారి. ఈ సీరియల్తో పాటు నువ్వు నేను ప్రేమ సీరియల్ టైమింగ్స్ను చేంజ్ చేస్తారు. త్వరలో రానున్న ఈ మూడు సరికొత్త సీరియల్స్లో మీరు ఏ సీరియల్ గురించి వెయిట్ చేస్తున్నారు? అలానే ప్రస్తుతం ప్రసారమవుతున్న సీరియల్స్లో ఏ సీరియల్ ఎండ్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.